భీమవరం 29వ వార్డు ఎస్టీ కాలనీలో గోతులు పూడ్చి సమస్యలు పరిష్కరించాలని సీపీఎం నాయకులు వైకుంఠరావు డిమాండ్ చేశారు. ఆదివారం మైదాన గిరిజన ప్రాంతంలో సమావేశం నిర్వహించారు. ఎస్టీ కాలనీలో మంచినీరు పైపు లైన్ వేయడానికి గోతులు తవ్వారన్నారు. గోతులు పూడ్చకుండా వదిలేశారని, రెండు కావస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం కాలేదన్నారు. గోతులు పూడ్చాలని కోరుతున్నారు. నెక్స్ట్.
29వ వార్డు ఎస్టీ కాలనీలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం ఈరోజు రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ కాలనీలో అసలు బీసీ వాళ్ళు ఉన్నారు, అసలు ఓసీ వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళంతా యానాదులు. యానాదులు అంటే వాళ్ళు చేపల వేటకు వెళ్తారు, కాగితాలు ఏరుకుంటారు, ఇళ్లల్లో పనిచేసుకుంటారు, అలాగే కళ్యాణ మండపాల దగ్గర కూడా పనిచేస్తారు. వీళ్ళంతా కూడా పేదవాళ్ళు. ఇక్కడ మంచినీళ్ళు పైపుల కోసం ప్రభుత్వం వారు గొయ్యి తవ్వి సుమారు 2 నెలలు అయిపోతుంది. కానీ ఇంతవరకు కూడా ఇక్కడ గొయ్యి పూడ్చలేదు, ఈ వీళ్ళకి మంచినీళ్ళ పైపు కూడా వేయలేదు. ఆ పక్క ఈ పక్క వేశారు. కానీ వీళ్ళ వరకు వచ్చేటప్పటికి వీళ్ళ నోరు లేదు, అడిగే సామర్థ్యం లేదు. కాబట్టి అధికారులు కూడా వీళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఓ పక్కేమో కలెక్టర్ గారు, ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే అణగారిన వర్గాలు యానాదులు ఉన్నారో వాళ్ళని పై స్థాయికి తీసుకురావడం కోసం వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఇవ్వాలని చెప్పేసి ఓ పక్క గొప్పగా చెప్పుకున్నా, ఇక్కడ ఆచరణకు వచ్చేటప్పటికి కింద స్థాయి నాయకులు కానీ, కింద స్థాయి కార్యకర్తలు కానీ, లేక కింద స్థాయి అధికారులు కానీ ఎన్నిసార్లు ఇక్కడ గొయ్యి తవ్వేశారు, మంచినీళ్ళు పైపు వేయలేదు, రైన్ వాటర్ ఇళ్లలోకి వచ్చేస్తుంది, మా సమస్య పరిష్కారం చేయండి అని చెప్పేసి అనేక సార్లు అధికారుల దృష్టి కానీ, సచివాలయం దృష్టి కానీ, సచివాలయ అధికారుల దృష్టి కానీ తీసుకెళ్తే ఇంతవరకు కూడా సమస్య పరిష్కారం కాలేదు. రీసెంట్గా ఒక 4 రోజుల కిందటే కమిషనర్ గారిని కలిసాం. ఈ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను తీసుకెళ్ళి కమిషనర్ గారు ఇమీడియట్గా అధికారులతో మాట్లాడి పరిష్కారం చేస్తానన్నారు. కానీ ఇంతవరకు కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం, మేర మాత్రం ఏ అయితే ఇక్కడ డ్రైన్, ఇక్కడ మంచినీళ్ళ పైపు ఉందో ఆ మంచినీళ్ళ పైపుని వెంటనే వీళ్ళందరికీ మంచినీళ్ళు ట్యాపుల ద్వారా మంచినీళ్ళు వచ్చేటట్టు, అలాగే తక్షణమే ఇక్కడ గొయ్యి పూడ్చి.